జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పంతొమ్మిదవ శ్లోకము. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి, అర్జునుడి ద్వారా మనందరికీ ఆత్మ యొక్క స్వభావాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, ఆత్మ మరొకరిని చంపుతుందని కానీ, అలాగే ఆత్మ మరొకరి చేత కానీ లేదా ఏ ఆయుధాల చేతనైనా కానీ చంపబడుతుంది అని కానీ ఎవరైనా అనుకుంటే అది వారి తెలివి తక్కువతనమే అవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ చంపదు, చంపబడదు అని స్పష్టం చేస్తూ ఆత్మ నశిస్తుంది అని అనుకోవటము అవివేకము అని నిర్ణయం చేస్తున్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, ఆత్మ అంటే మనమే. ప్రతిరోజు మనని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనము ఏనాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నశించనటువంటి వారము అని మన వైభవాన్ని మనము మననము చేసుకుంటూ ఉందాం. ప్రతిరోజు కాసేపైనా ఆ రకంగా ఆత్మధ్యానము చేసే ప్రయత్నము చేస్తూ ఉందాం. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం.
ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు వామనుడు అనుగ్రహించగానే ప్రహ్లాదుడు తన మనుమడితో పరివారముతో వామనుడికి ప్రదక్షిణ నమస్కారము చేసి సుతల లోకానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భగవానుడు శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. బ్రహ్మన్ సంతను శిష్యస్య కర్మఛిద్రం వితన్వతః. ఓ శుక్రాచార్య, నీ శిష్యుడు బలి చేసినటువంటి దోషమేమిటో నాకు చెప్పు. ఇప్పుడు ఇంతమంది బ్రహ్మవేత్తల సమక్షములో ఆ దోషాన్ని గురించి మనము చర్చిస్తే ఆ దోషమంతా నశించిపోతుంది అని శుక్రాచార్యుల వారితో పరమాత్మ అనగానే శుక్రాచార్యుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ దేవదేవా, యజ్ఞేశో యజ్ఞపురుష సర్వభావేన పూజితః. ఓ దేవా, నువ్వే సకల యజ్ఞములకు భోక్తవు, నువ్వే సకల యజ్ఞములకు ఈశ్వరుడవు, నువ్వే యజ్ఞపురుషుడవు. నిన్ను సర్వవిధాలుగా తృప్తిపరచినటువంటి వాడి యజ్ఞములో ఇక దోషాలు ఎందుకుంటాయి తండ్రి? మంత్రోచ్చారణములో దోషాలు ఉంటే ఉండవచ్చు, విధి విధానాలను పాటించటములో దోషాలు ఏర్పడవచ్చు, ముహూర్త నిర్ణయములో, స్థల నిర్ణయములో, వస్తువుల నిర్ణయములో దోషాలు కలిగితే కలగవచ్చు. కానీ తవ అనుసంకీర్తనం, నీ పవిత్రమైనటువంటి నామానుసంధానము చేయటం వలన, నామ సంకీర్తనము చేయటం వలన ఆ దోషాలన్నీ తొలగిపోతాయి కదా ఓ దేవదేవా. అందుకని నీ ఆజ్ఞ ప్రకారమే నేను కూడా ప్రవర్తిస్తా. ఇప్పుడు ఆజ్ఞాపించు. నువ్వు చెప్పింది చేయటమే అందరికీ పరమశ్రేయస్కరము కదా అని శుక్రాచార్యుల వారు భగవానుడిని ప్రార్థన చేసి ఆ భగవద్ అనుగ్రహముతో ఇతర పండితుల సమక్షములో ఆ శుక్రాచార్యుల వారు బలి దోషములన్నింటినీ కూడా నివారణ చేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.